పరిష్కరించకుండా ఉన్నారు. ఈరోజు నేను ఒకటే అడుగుతాను జగన్మోహన్ రెడ్డి గారిని, వారికి అన్నం పెట్టి ఆ విధంగా బిడ్డగా పనిచేద్దాం. ఆ రోజు భారత రాజ్యాంగంలో
నెల రోజులు కావస్తున్నా ఇంకా అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా మనందరం కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి సేవ ఎనలేనటువంటి సేవ. ఎక్కడో వెనుకబడినటువంటి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ గర్భిణీలుగా ఉన్న వాళ్ళకి పుష్టికరమైనటువంటి ఆహారాన్ని అందించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి సేవ చేస్తున్నటువంటి మహిళలు మీరు. ఈరోజు మహిళలు మొత్తాన్ని రోడ్డు మీదకి తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. దీనికి పవన్ కళ్యాణ్ గారు కూడా మీ అందరికీ కూడా గతంలోనే సంఘీభావం తెలియజేశారు. గతంలో మనందరం కూడా మీరందరూ కూడా ఎవరైతే మిమ్మల్ని అక్క చెల్లెళ్ళు నా తోబుట్టువులు అన్నాడు జగన్మోహన్ రెడ్డి, మరి ఈరోజు మీ అన్న మీ తమ్ముడు ఎక్కడున్నాడని నేను అడుగుతున్నాను. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మి 151 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఈరోజు ఆ ఎమ్మెల్యేల్లో ఒక్కడు కూడా మీ దగ్గరికి వచ్చి పరామర్శించినటువంటి పరిస్థితులు లేవు. కానీ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా? రేపు ఎన్నికల్లో టికెట్లు వస్తాయో రావో అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరుగుతున్నారు తప్పితే ఆ నియోజకవర్గాల్లో మీరు పడుతున్నటువంటి సమస్యలు ఉండటానికి రావట్లేదు. లేదు పందాలు కాసుకోవడానికో లేదు క్యాసినో క్లబ్బుల్లో ప్యాకెట్ ఆడుకోవడానికో వాళ్ళు ఉన్నారు తప్పితే మీ సమస్యలు వినటానికి వాళ్ళు లేరనేది మీరందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 2024 ఎన్నికల్లో ఇంకొక 60 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో మీకు న్యాయపరంగా రావాల్సినటువంటి 26,000 రూపాయల జీతం ఏదైతే ఉందో, సుప్రీంకోర్టు మీకు ఏదైతే చట్టపరంగా మీకు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయో అవన్నీ కూడా janasena పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతోనే మీ అందరికీ కూడా అమలయ్యే విధంగా janasena పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. మహిళలు మీరందరూ కూడా తలుచుకుంటే జరగనిదంటూ ఏమీ ఉండదు.
ఒక్కసారి మీరు రేపు ఎన్నికల్లో ఏదైతే నేను బటన్ నొక్కి మీ అందరికీ నేను అండగా ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి మోసపూరితమైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కే కార్యక్రమం మీరందరూ తీసుకోవాలని చెప్పి నేను ఈ సభా వేదికగా చెప్తున్నాను. ప్రతి ఇంటికి వెళ్ళండి, మీకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పండి. ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి ఈ సభా వేదిక మీ అందరికీ విన్నవించుకుంటూ, మీకు ఏ సమస్య ఉన్నా janasena పార్టీ అండగా ఉండిద్దని చెప్పి భరోసా ఇస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సిఐటియు అసోసియేషన్ వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ సమస్యలు త్వరగా పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం దిగి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ సీట్లో కూర్చోబెట్టాలని ఆరాటపడిన మీరందరూ ఇవాళ మీ హక్కుల కోసం ఇలా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తుంటే నిజంగా మిమ్మల్ని చూస్తే సానుభూతి సంఘీభావం తెలపాలి, వద్దన్నా సరే వచ్చి మీరు కూర్చోవాలంత బాధ కలుగుతుంది. నిజంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా సరే రాజ్యాంగ నియమాల ప్రకారం మాత్రమే ఏ రాష్ట్రాన్నైనా పాలించాలి, భారత రాజ్యాంగం ప్రకారం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రము భారత రాజ్యాంగంలో లేదు, పక్కకెళ్ళి ఒక నియంత్రణతో పాలనలోకి వెళ్ళింది. నేను ఒక రాజుని, నాది ఒక రాజ్యం, నేను చెప్పిందే ఇక్కడ శాసనం అన్నట్లుగా వ్యవహరిస్తూ మొదటగా తెచ్చిన జీవో నెంబర్ 1 వచ్చి ప్రతిపక్షాలు ప్రజల్లో తిరగడానికి వీలు లేదు, ఇళ్లలోనే కూర్చోవాలి అని. రెండో జీవో వచ్చి ఉద్యోగులు వాళ్ళ హక్కుల కోసం పోరాడడానికి వీలు లేదు, మేము చెప్పిందే చేయాలి, మాకు బానిసలుగా వ్యవహరించాలి అని. ఇంకొకసారి ఇంకో మూడో జీవో కూడా తీసుకొచ్చుకొని ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరగడానికి వీల్లేదు అని, నాలుగో జీవో తెచ్చుకొని ఉన్న 32 కేసులు కొట్టేయాలి విచారణ లేకుండానే అని, ఐదో జీవో తీసుకొచ్చుకొని ఆంధ్ర రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళే ప్రధానమంత్రి అవ్వాలని కనుక పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు ఈ 2 నెలల టైంలో క్లియర్ అయింది. రాష్ట్రానికి స్వేచ్ఛ స్వాతంత్రం ఏమీ లేకుండా, ఉద్యోగులు ఎవరు ఎదురు తిరగకుండా, సామాన్యులు ఎవరు ఓటేసి మళ్ళీ ఈయన ప్రతిపక్షంలో పంపించకుండా ఉంటారు. నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి ఎవరు తెలియకపోతే సలహాదారులు 70 మంది ఉన్నారంటే ఈ సలహా కూడా ఇవ్వండి, ఎవరో ఒక తలకమాసిన సలహాదారుడు. ప్రభుత్వాన్ని పాలించేది పోషించేది అంతా సామాన్యులు, ప్రజలు, ఉద్యోగులు. మీరు చేసే కష్టం, మీ ద్వారా సేవలు పొందిన మేము కట్టే ట్యాక్స్లే ఈ నాయకులు నడిపేది. ఇవాళ వీళ్ళు సంపాదించుకున్న ఆస్తులు, వీళ్ళు కట్టుకుంటున్న భవనాలు, వీళ్ళు దోచుకున్న ఇసుక, మట్టి, మద్యం అన్ని మన రెక్కల కష్టం. మీ తెలివి మా కష్టం మొత్తం కలిపి వాళ్ళ ప్రభుత్వాన్ని మనం పోషిస్తున్నాం. కానీ ఈ విషయాన్ని ఈ ముఖ్యమంత్రి మర్చిపోయి నేను ఏది చెప్తే అదే జరగాలి, నేను చేసిందే ఈ రాష్ట్రంలో అందరూ పాలించాలన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి గతంలో మీరే అన్నారు నిర్మోహమాటంగా, ఒక చేతితో కాదు రెండు చేతులతో ఓట్లు వేసాము జగన్మోహన్ రెడ్డికి మేము అని చెప్పేసి. ఈసారి మీరు ఒక్క చెయ్యి కూడా కాదు, ఒక్క వేలుతోనే ఓటేయండి. అది ఖచ్చితంగా janasena tdp ఉమ్మడి ప్రభుత్వానికి వేయండి ఓటు. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శాశ్వత కాలంగా రాజకీయాల నుంచి తొలగిపోవాలి. ఇలాంటి నిరంకుశ పాలన అనేది మరొక్కసారి రాష్ట్రంలో రాకుండా ఉండాలి. మీరు ఏమడిగారు? మీకు రావాల్సిన హక్కులు మీరు అడిగారు. మీకు ఇంతకుముందు చట్టాలు ఏం మీకు వర్తించాలని మీకు ఇచ్చారు శాసనాలు, అలాంటివి మీరు అడిగారు. మీ మీద ఎస్మా చట్టమా? ఎస్మా చట్టం ఎవరి మీద ప్రయోగిస్తారో తెలుసా? ఆ తలకమాసిన సన్నాసికి అసలు ప్రభుత్వ ఉద్యోగుల మీద ప్రయోగించేది ఎస్మా చట్టం. అత్యవసర సేవలకి మీరు కనుక ఆటంకం కలిగిస్తే మీ వల్ల ప్రజా జీవనానికి ఇబ్బంది కలుగుతోంది అని చెప్పేసి ఉద్యోగంలో చేరతారా చత్తారా అన్నట్లుగా వ్యవహరించే చట్టం ఎస్మా చట్టం. అట్లాంటి చట్టాన్ని అంగన్వాడీలకు వర్తింపజేస్తారా? ఆ అంగన్వాడీలకు వర్తింపజేసినప్పుడు మీరు అడుగుతుంది ఏంటి? ప్రభుత్వ ఉద్యోగుల ప్రకారం మాకు అలవెన్స్లు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల ప్రకారం మాకు పనికి తగ్గ జీతం ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చే అన్ని అలవెన్స్లు మాకు ఇచ్చేలాగా చేయండి అనేది మీరు అడుగుతుంది. మీరు అడిగిన హక్కులు ఇవ్వడానికే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్. మీ మీద ప్రయోగించే చట్టాలు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోగించే చట్టాలా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ప్రభుత్వం అసలు? ఇట్లాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ఇంకొకసారి ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూడకుండా, ఎవరికి కనిపించకుండా, మన తరాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వినిపించకుండా తరిమి కొట్టాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. రాబోయేది ఖచ్చితంగా janasena tdp ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది. మీరు పెట్టిన న్యాయమైన ప్రతి డిమాండ్ కు మా పార్టీ అధ్యక్షుల వారు, tdp పార్టీ అధ్యక్షుల వారు ఇద్దరు భరోసా ఇస్తున్నారు. వాళ్ళ మాటే మా మాటగా మీ అందరికీ హామీ ఇస్తున్నాము. మరొక్కసారి రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో ఏ ఉద్యోగి ఇలాగా తమ కార్యాలయాలు వదిలేసి, తమ విధులు వదిలేసి రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి అయితే మా ప్రభుత్వం టైంలో మీకు రానివ్వమని చెప్పేసి హామీ ఇస్తున్నాం. జై janasena, జై tdp. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. మీరు ఉద్యోగాల్లో చేరిన దగ్గర నుంచి మీకు పెరిగిన ప్రతి పైసా ఏ రోజు మీరు ధర్నా చేయకుండా మీకు రాలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు యస్మాలు ప్రయోగించిన లేదంటే వచ్చి ఇక్కడ పొగ గ్యాస్ పెట్టినామని మీరు మాత్రం మీ పట్టు వీడొద్దు. మీరు సాధించుకొని తీరండి. రాబోయే ప్రభుత్వాలు ఇలాంటి కష్టాలు మీకు రాకుండా చూసుకునే బాధ్యత మాత్రం మాది.